మాకు వివాహమై 2 నెలలు అవుతుంది. అయితే మొదటి నెల బాగానే ఉన్నాము. రెండో నెల నుంచి మాకు సమస్యలు మొదలైంది. నా భర్త తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. 10 మంది డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తే 10 మంది కూడా క్యాన్సర్ ఉండొచ్చు అని చెప్పారు. అయితే చాలా బాధపడ్డాను, ప్రార్థన చేశాను. యూట్యూబ్లోని అయ్యగారి యొక్క తైలాభిషేకం ఇక్కడ జరుగుతుందని చూసి ఎలా అయినా అక్కడికి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాను. అయితే ఆ ముందు రోజు బయోప్సీ చేయాల్సి ఉంది. నాకు భయం వేసింది, బయోప్సీ చేస్తే నేను అక్కడికి వెళ్ళలేను, తైలాభిషేకానికి పాల్గొనలేను, పాల్గొనకపోతే నా భర్తకి ఎలా ఏమవుతుందో అని చెప్పి దేవా సహాయం చేయు, ఎలా అయినా మంగళవారం కాకుండా బుధవారమైనా బయోప్సీ జరిగేలాగా చూడు తండ్రి అని చెప్పి వేడుకున్నాను. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మంగళవారం రోజు డాక్టర్ గారు లేరు, మీరు బుధవారం రావాలని చెప్పారు. అప్పుడు అనిపించింది నమ్మకంతో వెళ్తే దేవుడు తప్పక కృప చూపిస్తారని. అలా అని చెప్పి మేము ఇక్కడికి మంగళవారము 9 గంటలకు వచ్చాము తైలాభిషేకానికి. పోయిన నెల వచ్చాము. వచ్చి చివరి వరకు వేడుకుంటున్నాను, అందరినీ పిలుస్తున్నారు. అయ్యో నా పరిస్థితి ఏంటి, ఎంతో నమ్మకంతో వచ్చాను కదా, ఎందుకు పిలవట్లేదు అని చెప్పి అందరినీ పిలుస్తున్నారు. నేను చాలా ఏడుస్తున్నాను, ఇక్కడే కూర్చొని చాలా ఏడుస్తున్నాను. అయితే చివరి క్షణంలోని దేవా నువ్వు ఇప్పుడు నా భర్తను తాకకపోతే ఇంకెక్కడి నుంచి నేను మరణించేస్తాను, చనిపోతాను, ఇంకెక్కడి నుంచి బయటికి వెళ్ళలేను తండ్రి, ఎందుకు ఇంత వేదన, ఇంత బాధ మాకెందుకు, 2 నెలలే కదా అయింది పెళ్ళి, ఇంత వేదన ఎందుకు అని చెప్పి కళ్ళు మూసుకొని మోకరించి ప్రార్థన చేస్తున్నాను. కళ్ళు తెరిచి చూసేసరికి నా భర్తనే అయ్యగారు పిలిచారు. చాలా ఆనందం అనిపించింది, నేను నమ్మదగిన దేవుడు ఉన్నారు అని చెప్పి. అప్పుడు అయ్యగారు అన్నారు, నీ ఒంట్లో ఏదో దురాత్మ ఉంది నాయన, దెయ్యము, దాన్ని ఇప్పుడే నా కాళ్ళ కిందకి తీసుకొస్తానని చెప్పారు. అలాగే చేశారు.
నీ శరీరంలో ఏదో బలహీనత ఉన్నది బాబు,
అవును సార్. అవునయ్యా.
అవునా?
అవునయ్యా. సంవత్సరం నుంచి నాకు ఆరోగ్యం బాగుండట్లేదు.
లేదు.
మొన్న రీసెంట్గా వారం రోజులు అవుతుంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాము.
ఇప్పుడు నీ బలహీనతకు కారణమైన దెయ్యం నా కాళ్ళ కాడికి తీసుకొస్తా. కళ్ళు మూసుకో. Heal in the mighty name of Jesus. Touch.
అలా అయిన తర్వాత మళ్ళీ మేము హాస్పిటల్కి వెళ్ళాము. మళ్ళీ అక్కడ లేదు, కండిషన్ సీరియస్గానే ఉంది అని చెప్పారు. ఇదేంటి మళ్ళీ ఇలాగే అవుతుంది అని చెప్పి, సరే అయితే ఒకసారి టెస్ట్ చేయించి చూద్దాము, ఏమైతే అదైంది, దేవుడు ఉన్నాడు అని చెప్పి టెస్ట్కి మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత టెస్ట్ ఇంకా అవ్వలేదు. నా భర్త ఏమొచ్చి హాస్పిటల్ నుండి భయపడిపోతున్నాడు. మా అత్తగారు నా భర్త, అయ్యో ఇక్కడికి ఎందుకు వచ్చాము, పారిపోదాం ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము, ఇక్కడ ఉంటే నువ్వు నాకు చంపేస్తావని నాతో గొడవ నా భర్త అవుతున్నాడు. ఏం పర్వాలేదు, దేవుడు నేను స్వస్థత పొందించున్నారు, రిపోర్ట్స్ వచ్చేదాకా వెయిట్ చేయి, ఏం జరిగినా పర్లేదు, రిపోర్ట్స్ వచ్చేదాకా వెయిట్ చేయి అని చెప్పాను. అయితే అప్పుడు ఆ రోజు అర్ధరాత్రి అద్భుతాలు అని చెప్పి అయ్యగారు మళ్ళీ అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నారు. 2 గంటల సమయంలోనే నేను మళ్ళీ ప్రార్థనలో పాల్గొని చూస్తున్నాను, యూట్యూబ్ చూస్తూ ఉన్నాను. 2 గంటల టైంలో అయ్యగారు మీరు ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేసి మీ సమస్యల్ని కోసం ప్రార్థన చేస్తానన్నారు. నా ఫోన్ కలిసింది, చాలా ఆనందం అనిపించింది. అప్పుడు అయ్యగారు చెప్పారు, లేదమ్మా నీ భర్త స్వస్థత పొంది ఉన్నారు, ఏం కాదు, ఏం భయపడొద్దు, ఎంతమంది డాక్టర్లు చెప్పినా సరే నువ్వేం భయపడొద్దు అని చెప్పారు. నీ దగ్గర ప్రేయర్ ఆయిల్ కానీ వాటర్ కానీ ఏది ఉన్నా సరే ఒకసారి పట్టుకో అమ్మా అని చెప్పి ప్రార్థన చేశారు. అప్పుడు నేను నా చేయి, ఒక చెయ్యి ఫోను, ఇంకో చెయ్యి వాటర్ బాటిల్ పట్టుకొని ఉన్నాను. అయ్యగారు ప్రార్థన చేస్తుంటే నా చెయ్యి అసలు నా జీవితంలో ఎప్పుడూ అలా వనకలేదు, అంత ఇదిగా ఏదో శక్తి ఆ వాటర్ బాటిల్లో ప్రవేశిస్తున్నట్టు అనిపించింది. అలా ప్రార్థన చేసిన తర్వాత అప్పటి వరకు నా భర్త అసలు అన్ని రోజులు నిద్రపోలేదు. ఆ వాటర్ తాగిన తర్వాత ఆ టైంలో చాలా చక్కగా నిద్రపోయాడు. ఉదయం 10 గంటలు అయ్యే వరకు కూడా లెగలేదన్నమాట. ఇంకా అనిపించింది, నాకు నమ్మకం వచ్చింది, నేను నన్ను దేవుడిని నమ్ముకున్న తర్వాత నాకు ఏం జరగదని. అప్పుడు స్కానింగ్కి వెళ్ళారు, తర్వాత బయోప్సీ కూడా అయింది. ఏ డాక్టర్ అయితే కండిషన్ బాగాలేదని చెప్పారో ఆ డాక్టర్ నీకంతా బాగుంది, నువ్వు సంపూర్ణంగా ఆరోగ్యవంతుడిగా ఉంటావు అని చెప్పారు.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం.
నువ్వు అదృష్టవంతుడివి, నీ భార్యను నువ్వు చక్కగా చూసుకో, నమ్ముకొని వచ్చింది కదా, నీ భార్యను నువ్వు చక్కగా చూసుకో, నువ్వు అదృష్టవంతుడివి అని చెప్పారు. ఏ డాక్టర్ అయితే 2-3 నెలల వరకు డిశ్చార్జ్ ఇవ్వమని చెప్పారు, ఆ డాక్టర్ ఆ మరుక్షణమే డిశ్చార్జ్ ఇచ్చారు. ఈ రోజు ఇంత ఆనందంగా మీ దగ్గర వచ్చి సాక్ష్యం చెప్తున్నానంటే దానికి కారణం నా యేసయ్య, నమ్మదగిన దేవుడు.
దేవునికి స్తోత్రం.
ప్రతి ఒక్కరూ నమ్మండి, మీ జీవితాల్లో ఎంతో మేలు పొందుతారని నేను ఆశిస్తున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా? చూడండి, బిడ్డ చెప్తున్న సాక్ష్యం చూడండి, ఎంత గొప్ప సాక్ష్యం అండి. నిజంగా వివాహం అయ్యి 2 నెలలే అయ్యిందంట. 2 నెలలు అయిన బిడ్డ ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా ఉండాలి భార్య భర్తలు. కానీ ఆ 2 నెలలు అయిన తర్వాత తన హస్బెండ్కి హెల్త్ బాగాలేదని వారు చెకప్ చేయించినప్పుడు క్యాన్సర్ ఉందని తేలిందంట ఆ రిపోర్టుల్లో.
నిజంగా బిడ్డ, యవ్వన బిడ్డ ఎంత తల్లడిల్లిపోయిందంటే, క్యాన్సర్ అంటే ఎవరికైనా భయమే కదా. మరి ఎంతగానో బాధపడుతూ, భయపడిపోతూ, కృంగిపోతూ, వేదనతో ఉండి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, దిక్కుతోచని పరిస్థితిలో బిడ్డ ఉన్నది. యవ్వన కాలం, మరి ఏం చేయాలి ప్రభా, ఏంటి ఇలా అయిపోయింది నా పరిస్థితి అని బాధపడుతున్న సమయంలో మరి వారు యూట్యూబ్లో వారు చూశారండి ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన. పాల్ పృథ్వీ గారు వచ్చి మరి ఈ యొక్క విశాఖపట్నంలో ఉన్న సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో పెడుతున్నారని తెలుసుకొని ఆ బిడ్డ ప్రార్థన చేసుకుని ప్రార్థనాపూర్వకంగా తన హస్బెండ్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడికి వస్తే ఖచ్చితంగా దేవుడు మరి నా భర్తను స్వస్థపరుస్తాడు, డాక్టర్లు మరి వారు మరి డాక్టర్ల వల్ల కానిది దేవుడు ముట్టి స్వస్థపరుస్తాడని ఒక ఉద్దేశంతో వారు తీసుకురావడం జరిగిందండి. అప్పుడు మరి అనుకుంటుందంట, ఎంతోమందిని పేర్లతో పిలుస్తున్నావయ్యా, నా హస్బెండ్ని కూడా నువ్వు పేరుతో పిలవాలి అని ఆ బిడ్డ ప్రార్థన చేసుకుంటుంటే ఎంతోమందిని పిలిచారు కానీ మరి తన భర్తను పిలవట్లేదని ఎంతో కన్నీరు కారుస్తుందంట. అటువంటి సమయంలో తను కళ్ళు మూసుకొని, ప్రభువా ఈ చివరిగా అయిపోతుంది ఆరాధన, ఈ సమయంలోనైనా నా భర్తను చూడయ్యా, పిలువయ్యా అని ఆ బిడ్డ ప్రార్థన చేస్తున్న సమయంలో అకస్మాత్తుగా అండి దేవుడు మరి దైవజనంలో ఉండి తన హస్బెండ్ని పేరుతో పిలవడం జరిగింది. నిజంగా ఎంత అద్భుతం అంటే మరి అక్కడ మరి ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలోకి వెళ్ళిన తర్వాత వారు హాస్పిటల్లో కూడా చెకప్ చేయించుకున్నారంట. మరలా అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో నిద్ర పట్టకపోతే దైవజనులు ప్రార్థిస్తున్నప్పుడు ఆ యొక్క వాటరు, ఆ ఆయిల్ కూడా తీసుకోవడం జరిగిందండి. అద్భుత రీతిగా దేవుడు సంపూర్ణ మరి ఆరోగ్యం ఇచ్చారు. బిడ్డ ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, ఏ డాక్టర్ అయితే ముందుగా చెకప్ చేసి మరి నీకు క్యాన్సర్ ఉంది, నువ్వు ఇక బ్రతకవు, మరి నువ్వు చాలా నీకు ట్రీట్మెంట్ చాలా జరగాలి, నువ్వు హాస్పిటల్లోనే ఉండాలి అని చెప్పి ఏ డాక్టర్ అయితే అన్నారో, మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో పాల్గొని వెళ్ళిన తర్వాత మరి అదే డాక్టర్ చెప్పారంట, నీలో ఆ జబ్బు లక్షణాలే లేవు, నువ్వు త్వరగా డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవచ్చు అని, నీ భార్యను నువ్వు మంచిగా చూసుకోవచ్చు అని డాక్టర్లు మరి మంచి రిపోర్ట్స్ ఇవ్వడం జరిగిందండి. ఎంత గొప్ప అద్భుతం దేవుడు చేశాడో చూడండి. మరి వైద్య శాస్త్రానికి కూడా అందని రోగాలు ఈ రోజున మరి ప్రజలు బాధపడుతున్నారు, కానీ అటువంటి వ్యాధిని దేవుడు ముట్టి స్వస్థపరిచారు. ఎంత కన్నీళ్లతో, ఎంత దుఃఖంతో తన భార్య ఉందో, ఇంత చిన్న వయసులోనే వివాహమైన 2 నెలలకే నా భర్తకి ఇటువంటి రోగం వచ్చిందేంటి ప్రభు అని కన్నీళ్లతో ఏడ్చి మరి దేవుణ్ణి వేడుకున్నప్పుడు ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో తన కన్నీరును యేసయ్య చూశాడు, తన దుఃఖాన్ని, తన భార్య దుఃఖాన్ని యేసయ్య చూసి తన భర్తను తాకాడు. దైవజనంలో ఉండి ఆ బిడ్డను తాకడం జరిగింది. ఈ రోజున ఎంతో అద్భుతంగా, సజీవంగా, ఆరోగ్యంగా కుమారుడు మన మధ్యకు ఉన్నాడు. యేసయ్యకు అసాధ్యమైంది ఏదైనా ఉందంటారా? బిగ్గరగా స్వరమైతే చెప్పాలి, ఏదైనా ఉందా? ఏదీ లేదు. నిన్నెవరు ముట్టారు?
యేసయ్యకి వందనాలు. Praise the Lord.
okay, గట్టిగా హల్లెలూయా.